Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి దోశ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది స్పాంజ్ దోశ అనమాట. చాలా చాలా మెత్తగా చాలా రుచికరంగా ఉంటుంది. ఒక్కసారి వేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారు, అంత రుచికరంగా ఉంటుంది. ఒక దోశ తిన్న వాళ్ళు నాలుగు దోశలు ఖచ్చితంగా తింటారనమాట. అంతటి మెత్తటి మృదువైన దోశల్ని ఇప్పుడు ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు రేషన్ బియ్యమైనా లేదంటే దోశల బియ్యమైనా బయట దొరుకుతాయి, అవైనా వేసుకోండి. ఒక కప్పు బియ్యం వేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేయండి. వీటిని ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసి మరలా నీళ్లు పోసుకొని కనీసం ఐదు గంటల పాటు నానాలన్నమాట. మరలా వేరొక గిన్నెని తీసుకొని మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు మినప్పప్పు తీసుకోండి. మీరు మినపగుళ్ళు తీసుకునే పని అయితే బియ్యంలోనే కలిపి నానబెట్టేయండి. అయితే ఈ మినప్పప్పును కూడాను ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసి మరలా ఇందులో కూడాను నీళ్లు పోసేసి ఇవి కూడాను ఐదు గంటల పాటు నానాలన్నమాట. మరలా వేరొక గిన్నెని తీసుకుని ఇందులో ఏ కప్పుతో అయితే బియ్యం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు బొరుగులు తీసుకోండి. అదే మరమరాలు అంటాం కదా, వాటిని తీసుకొని వాటిలో కూడాను నీళ్లు పోసేసి బాగా కలుపుకుంటూ మరమరాల్లో ఇసుక అలాగే డస్ట్ ఉంటుంది, అదంతా పోయినంత వరకు బాగా కలుపుకొని నీట్గా కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా అందులోని ఆ మరమరాలు ములిగేంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా నీళ్ళు పోసుకొని వీటిని కూడాను కనీసం ఐదు గంటల పాటు నానబెట్టండి. ఇలాగా అన్నీ నానబెట్టడం అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఇవన్నీ కూడాను ఐదు గంటల పాటు ఖచ్చితంగా నానాలి. ఐదు గంటల తర్వాత అన్నీ కూడాను చక్కగా నానిపోయి ఉంటాయి. చూస్తున్నారా, మరమరాలు చాలా మెత్తగా అయిపోయాయి. ఇలా నానాలన్నమాట. అలాగే మినప్పప్పు కూడాను బాగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిపోయిన మినప్పప్పులో నుంచి పొట్టునైతే తీసేయాలి. అలాగే బియ్యం మెంతులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు పప్పు కూడా కడిగేసి రెడీగా ఉంది. బియ్యం మెంతుల్ని కలిపేయండి. అదే ఇందాక చెప్పినట్లు మీరు మినపగుళ్ళు తీసుకునే పని అయితే కలిపే నానబెట్టేయండి బియ్యం అలాగే మినపగుళ్ళు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని అయితే మిక్సీలో వేసుకోవాలి. ముందుగా బియ్యం మినపప్పుని వేసుకుంటున్నాను. ఇలాగా వేసుకోవడం అయిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న మరమరాలను అయితే నీటితో సహా వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకవేళ ఇంకా వాటర్ సరిపోలేదు అనిపిస్తే కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపించినట్లు పైన నొరగ తేలేంత వరకు మిక్సీ వేసుకొని పిండి చాలా మెత్తగా వెన్నలాగా ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇలా రుబ్బుకున్న ఈ పిండినైతే ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలాగా మీకు ఎన్ని వాయిలుగా వస్తే అంత పప్పుని కూడాను రుబ్బేసి గిన్నెలోకి అయితే వేసుకోండి. వేసేసిన తర్వాత పిండిని చేత్తోనే ఒక మూడు నిమిషాల వరకు ఇలా కలుపుకున్నారనుకోండి, పిండి ఫెర్మెంటేషన్ బాగా జరిగి పిండి బాగా పులుస్తుంది. అందుకు చేత్తోనే కలుపుకోండి. చూస్తున్నారా, కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టేసి ఓవర్ నైట్ అలాగే వదిలేయండి. కనీసం ఎనిమిది గంటల పాటు పిండి పులియాలన్నమాట. ఎనిమిది గంటల తర్వాత మూత తీస్తే పిండి చూస్తున్నారా ఎంత చక్కగా పులిసిందో, ఇలా వస్తుందన్నమాట. ఒకవేళ పిండి మీకు పులియలేదు అంటే మరొక గంట పాటు ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇలా పులిసిన పిండిని ఎలా పడితే అలా కలిపేయకుండా ఒకే డైరెక్షన్లో కలిపామనుకోండి, అందులో ఏర్పడిన ఎయిర్ బబుల్స్ అనేవి పోకుండా ఉంటాయన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి మరలా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఒకవేళ మీకు పిండి చిక్కగా ఉంది అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసి కలుపుకోండి. నేనైతే అసలు నీరు వేయలేదు, ఇలాగే సరిపోయిందనమాట. కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలాగ గరిటె జారుగా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని అయితే రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై పెనాన్ని పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని మరలా ఒకసారి కలిపేసి గరిటతో రెండు గరిటెల పిండిని పైనుంచి వేసేయండి. ఇలాగా వేసేసిన తర్వాత కొద్దిగా స్ప్రెడ్ చేయండి, అంతకుమించి స్ప్రెడ్ చేయొద్దు అనమాట. మనం పేపర్ దోశలాగా స్ప్రెడ్ చేసేయకూడదు. ఇది సెట్ దోశ వేస్తున్నాము. వేసేసిన తర్వాత మూత పెట్టండి. మూత పెడుతుంటే మనకి ఆ హోల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి దోశ నుంచి, అప్పుడు బాగా కాలినట్టు అనమాట. చూస్తున్నారా, ఇందులో మనం ఈనో కానీ సోడా పెరుగు ఏమి వేయలేదు, అలాగే చుక్క నూనె కూడా వేయలేదనమాట. ఏమి వేయకుండానే ఈ దోశని చాలా మెత్తగా స్పాంజ్ లాగా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇలా కాలిన దోశని రెండో వైపుకి అయితే తిప్పుకోండి. చూస్తున్నారా ఎంత చక్కగా కాలిందో. రెండో వైపు కూడా కాలిన తర్వాత చక్కగా తీసేయడమే. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత మెత్తగా వచ్చాయి అనేది. అలాగా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలను కూడాను పైనుంచే వేసేయండి. వేసేసి జస్ట్ కొంచెం స్ప్రెడ్ చేయండి, అంతేగాని ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదనమాట. ఇలాగా ఒకవైపు కాలిన తర్వాత ఇలాగే తీసేయచ్చు, లేదనుకోండి రెండో వైపు మనకు కావాలంటే కాల్చుకోవచ్చు, కానీ లేదనుకోండి రెండో వైపు తిప్పకుండానే మనం తినేయొచ్చు అనమాట. అంత బాగుంటాయి. ఇలాగా ఎన్ని దోశలు కావాలో అన్నింటినీ కూడా సేమ్ అలాగే వేసుకోండి, నేను చెప్పినట్లే వేయండి. అయితే ఈ దోశ పిండితో మనకి పేపర్ దోశలు అయితే రావండి, ఓన్లీ స్పాంజ్ దోశలు మాత్రమే వస్తాయన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చాయో. ఈ దోశల్ని మనం ఏ చట్నీతో అయినా తినొచ్చు, చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలనిపిస్తుంది అనమాట. ఇంట్లో వాళ్ళు కూడాను అలాగే అడుగుతారు మీకు ఇలాంటి దోశలే కావాలని. వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత స్పాంజ్గా వచ్చాయనేది. నిజమండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాంటి దోశల్ని. ఇవి తిన్న తర్వాత మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరనమాట, అంత బాగుంటాయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు కూడాను ఇలాంటి దోశల్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.